ఇక్కడ మెరిసింది ఈ అమ్మాయి నిన్నే ఫాలో అవుతాండే అంతేనంటావా ఇప్పుడు నువ్వు అస్సలు వయస్సు కదా వయస్సు బొస్సలు కొడుతున్నప్పుడు మన శిలా మేలుకెళ్ళి తిరుగుతా ఉంటుంది మన స్టైల్ మార్చాలి అవునరా మన స్టైల్ మారాలి ఏదన్ సోల్లా ఏమనుకుంటుంది ఏమనుకుంటుంది ఏమనుకుంటుందిరా నా గురించి నా గురించి ఏమనుకుంటుందిరా అది ఆ నాకేం తెలుసన్న కక్కు కక్కు కనుకో ఆమా ఏయ్ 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 ఏంట్రా ఏమనుకుంటుంది నా గురించి అది తాను ఏమనుకుంటుందో నాకు తెలవదు తెలవదుగానన్న నేను మాత్రం ఒకటి అనుకున్నా ఏంట్రా అది నిన్ను చూడగానే ఈ ఎగిరి దూకేదనుకున్నా ఎక్కడికి సప్తమ లోక చత్తనా కొండిల్లారా చెత్త సటపు చత్త గడపిచ్చినా ఒరిజంటి చడగొర్తే అది వెళ్ళిపోదు వెళ్ళిపోయింది కదా అబ్బాయా ఎక్కడికి వెళ్ళిపోయేది చూడు

మా లేడీస్ కూడా గుళ్ళ గుళ్ళు అంటే ఇష్టం అనుకుంటా ఆ పిల్లలు వచ్చింది దేవుడి కోసం కాదా భయ పులివర్ కోసం అన్న ఖచ్చితంగా ఆ పిల్లలు నీ కోసం వచ్చిందన్న మన షాప్ లో హ్యాండ్ ఇచ్చింది కదా ఇప్పుడు షేక్ క్యాండిడేట్ వచ్చి ఉంటది మనం గుళ్ళు ఉంటామని మా లేడీస్ కి ఎలా తెలుసు ఎలా తెలుసు అంటావేంటన్నా మొగలిపోతలు ఎక్కడ ఉంటాయో నాగు పావుకి చెప్పాలా ఏంటి ఇంకెందుకు లేటు వెళ్ళారు కదా చూసుకో

ఆ పట్లా లిపండ్రా ఎక్స్క్యూజ్ మీ ఏం కావాలి సార్ ఈ మాత్రం కొండ గంజి పట్రా గంజా వాట్ యు మీన్ అదేనయ్యా సూప్ పెద్ద హోటల్లో గంజిని సూప్ అంటారులే సూపో పాపో మనకేందిరా మా గంజి మా గట్టి రాబో వెళ్ళి పట్రా తినండిరా సార్ సార్ అవుట్ సైడ్ ఫుడ్ నాట్ అలౌట్ సార్ ఓరి నీ అబ్బా ఇక్కడ పార్సెల్ తీసుకెళ్లి బయట తినొచ్చు కానీ బయట ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ తినకూడదా వెళ్ళి గంజి పట్రా ఎలా ఏమిటి బాబాయ్ అదేం లేదబ్బా కమాన్ పీలల్లో బాబాయ్ మా లెడీస్లో లేరు నాకేం కనిపించటం లేదబ్ నువ్వే చూసుకోరా అంజీ కోసమే కదూ ఏంట్రా ఏంట్రా వీడు సడన్ గా నువ్వు ముందుంటే నీ వెనకాల పడది నువ్వు ఉంటే నువ్వు ముందు పడది ఇద్దరు ఎదురు బదులు అయితే అమ్మాయి ఎడమోహం ఎత్తది ఆ అమ్మాయి లెక్కలు ఎట్టో గాని మాకు పక్కలు తడిచిపోతున్నాయి అన్న ఈ విషయంలో మా సపోర్ట్ నీకు పెద్దగా ఉండదు నువ్వు సోలుగా ప్రిపేర్ అయిపో ఈ ఫోటో దీన్ని వదిలేదు లేదు ఉట్టి కొట్టాల్సిందే పిల్లల్లో జుజ్జు బిల్లల్లో ఇటు నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు అని ఏంటే మిత్ర చూపులు చూస్తున్నావేంటి నోడుతున్నావు ఊసై ఏంటి డరయ్యావా భయపడ్డావా మన మామూలు లేడీస్ మీదే చెయ్యం అందులో నువ్వెవరు మా లేడీస్ భయపడకు ఏమన్నా తింటావా వింటాను ఏంటి వినేది నువ్వెవరు నువ్వె నీ నేను ఎవరో తెలుసా మా లేడీస్ ఎవరు చెప్పారు మా మామగారిని మీ మామగారిని చెప్పరా మా మామ ఎవరు మా డాడీ మీ మామ ఎవరు నీ డాడీ అది సరే కానీ ఒంటికి డ్రెస్ అంటే గోడకి వాల్ పోస్టర్ అంటే ఇచ్చినట్టు ఇలా వాల్ పోస్టర్ లాగా ఒంటికి అందుకుపోయే డ్రెస్ అంటే మనకి ఇష్టం ఉండదు చక్కగా బొట్టు పెట్టుకో కాటుకు రాసుకో చీర కట్టుకో జాకెట్ వేసుకో పసుపు రాసు ఈ జుట్టేటే మరి ఎంత ఉంది కట్టింగా ఎవరు నీ అబ్బా ఇటువంటి కట్టింగ్లు కిట్టింగ్లు అంటే మనకు పడవు పెళ్ళయ్యాక ఎప్పుడు చేయించొద్దు చేయించవులే ఇప్పుడు బారుడు జడలో చారుడు మల్లెపూలు పెట్టి మొగుడు పక్కలోకి వచ్చి సరసం మొదలు పెడితే తస్సా చెక్క బారిడు పొద్దయ్యేదాకా జుజ్జు బిల్లలో అనుకో నువ్వు నాకు నచ్చావు ఇంట్లో చెప్పేసా నేను నీకు నచ్చా కదా ఇంట్లో చెప్పేసావా చెప్పేశావా ఏ నువ్వే రేపు మా ఇంటికి వచ్చి చెప్పు నువ్వు ఇంత ఇదిగా ఆర్డర్ అయ్యాలి గాని రేపు పొద్దున కల్లా ఎలా తయారో చెప్పనుగా ఓహో అదిరింది పంచకట్ట అందంగా ఉంటుందని ఇప్పుడే తెలుసిందిన్నా పంచకట్టైనా మీసకట్టైనా కట్టెవాడలో తిప్పేవాడులో ఉంటుంది అన్న ఈ పంచకట్టల గన거든 నిన్ను చూసిందనుకో గెట్టి పడు거든 వదలదన్నా ఏంటి పంచా కాదు నిన్నన్నా మొదో అలిగిపోతున్నాయి చాలా ఆపండరా నా దిష్టి తగిలేటట్టుంది ఆ నో పెళ్లి గల చేసి నికు సూపర్ ఇక వెళ్ళి ఏంట్రో బ్రహ్మోత్సవానికి వెళ్తున్నట్టు కట్టుకట్టుకుని బయలుదేరారు ఎక్కడికి మ్యారేజ్ లుక్స్ మ్యారేజ్ టాక్స్ లేడీస్ ఎవరు లేడీస్ అదే ఆ లేడీస్ ఎవరని ఎవరా మందు ఎక్కువ తగ్గుతున్నావు మధ్య నీకు నువ్వే కదా ఒక అమ్మాయి ఫోటో తీసుకొచ్చి అన్నయ్య చేతిలో పెట్టి కనెక్షన్ ఇచ్చావు అన్నయ్య స్విచ్ ఆన్ చేశాడు అమ్మాయికి కరెంట్ పాస్ అయిపోయింది ఆడిపోతుంది ఇప్పుడు నేను ఇచ్చే షాక్ కి వీడి గిలగలలాడతాడు ఏంటది అసలు ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదా అదేంట్రా ఫోటో తెచ్చావుగా ఫోటో తెచ్చాను కానీ అమ్మాయిని తెచ్చానా మన పెద్దోడు స్టూడియోకి వెళ్ళి క్వార్టర్ కో ఫార్టీ రూపీస్ ఇవ్వరా అన్న ఫార్టీ పైసా కూడా ఇవ్వనని డార్క్ రూమ్ కి వెళ్ళాడు ఒరే నీ బ్రత్ కే డార్క్ అని అక్కడ ఫోటోలు తెచ్చా వేడిని చూసా మ్యాచ్ అవుతుందని దాంట్లో ఫోటో ఇచ్చావు తక్కువ చేశాడా మొన్న గాంధీ జయంతి రోజు తీసుకొచ్చిన మందుబాటలు నాకు ఇవ్వకుండా పైనుంచి ఏడాడి చూరించాడు అందుకే బొమ్మ చూపించి ఊరించాను బాగోరాడుగా పగబట్టావా ఫోటో ఇచ్చిన కాడి నుంచి కళ్ళగంటూ బతుకుతున్నాడు అన్నను మోసం చేయటం మహాపాపం బాబాయ్ ఇన్నాళ్ళకి వాడికి ఒక తోడు దొరికిందని వాడితో పాటే మేము మురిచిపోయాం ఇప్పుడు చూడు బిడ్డ ఎంత బాధపడుతున్నాడు సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ జరుగుతాయా ఏమిటి అమ్మాయి ఎవరో ఏమిటో వెనకబడ్డాను ఏమేమో అనేశాను ఆడపిల్ల ఎంత ఇబ్బంది పడిందో పాపం నేను వెళ్ళి కనీసం సారీ చెప్పేసి వస్తాను ఎవరో తెలియకుండా ఎక్కడికని వెళ్తావు నా నానా నానా ఫోటో స్టూడియోకి వచ్చి ఫోటోలు తెచ్చావా ఏడవడరా మూజేసింది మళ్ళీ ఓపెన్ చేస్తున్నాడు ఏరా వారం క్రితం ఫోటోలు తెస్తే ఇప్పుడు కళ్ళు తెచ్చేవా వెళ్లి తర్వాత కాదు పర్మనెంట్ గా మూసేసేవాడిని ఆ ఫోటోలు ఎవరికి తెలుసా పెద్దరాజుగా చెల్లిలి ఎవరు రా పెద్దలోని పెద్ద కోటేశ్వరుడు వాడు హైదరాబాద్ లో కేకేస్తే వైజాగ్ లో జనం గెజగజనాడతారు ఆహె అమ్మకన్న పెద్ద కొంత వాడిదే నా పేకల మీదకి తెచ్చావు వాళ్ళు పుట్టలు పోయాయని చెప్తే పెద్దరాజు గడి మనుషులు సమయానికి నిమ్మకాయ దొరకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు సరే ఉంది నమస్కారం అండి నమస్కారం అండి ఎవరు నువ్వు పేరు మురళీ కృష్ణ ఊరు వాల్తేరు ఏరియా హార్బర్ అబ్బా పెద్ద చీఫ్ మినిస్టర్ లా చెప్పావే ఆ ఐడియా మనకి లేదు కానీ అనుకుంటే అవ్వడం ఎంతసేపు ఎంత కాన్ఫిడెన్స్ అయ్యా బాబు నీకు ఆ మాత్రం కాన్ఫిడెన్స్ మా వాళ్ళకి లేకపోయా మా అన్నకి దేవుడి చిందే కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ ఎంత ఉందో కలేజా దానికి డబల్ ఉంది ఏయ్ కహానీలొద్దు ఎందుకు వచ్చావు ఎందుకేంటి తమ్ముడు కొత్త పెళ్లి కొడుకులా ఉన్నాడు మన ఆశీస్సుల కోసం వచ్చి ఉంటాడు ఈ ఆశీస్సుల అనుగ్రహాలు పైవాడు ఎప్పుడో ఇచ్చాడు మరి దేనికి వచ్చావు ఏమన్నా చందా కావాలా తెల్ల పంచి కట్టుకున్న కృష్ణదేవరాయల మనకు దానాలు ఇచ్చేలా ఉన్నాడు మనల్ని చందా ఎందుకు అడుగుతాడు నువ్వు నోరు మూస్తావా నిజం చెప్తే ఒప్పుకోరు మీరు వచ్చింది కోసం అండి సంధ్య ఎవరితో ఎందుకు అదే సార్ మీ ఇంట్లో బొప్పాసు పండులాగా పచ్చగా పసుపుగా దానిమొకలాగా ఎర్రగా బుర్రగా ఉంటుందే ఒక లేడీసు ఆ లేడీస్ మా లేడీస్ అనుకుని పొరపాటు పడ్డాడు లేడీసా అదిగో మా లేడీసే ఆ లేడీసే మా లేడీస్ అనుకుని ఏదో బాగాను ఎగస్ట్రాల్ ఎన్నో మాట్లాడేశాను సారీ చెప్తే చేసిన పాపం పోతుంది కదా అని మ్యాటర్ తెలియకుండా ఎగస్ట్రాల్ చేశాను నీ మనసు బాధ పెట్టాను నేను చేసింది తప్పే ఒప్పుకుంటున్నా నువ్వు వేరే జెన్స్ నువ్వు చూసుకో సార్ మీరు ఆ లేడీస్కి బ్రదర్స్ అనుకుంటున్నాను అందుకే మీకు చెప్తున్నాను సారీ తప్పు జరిగింది అవునరా తప్పు జరిగింది ఇంతసేపు ఈ లేబర్ గాని చేస్తే తప్పు తమ్ముడు గేట్లు మూసుకొని దోశ అప్పడం పట వేసేద్దామనే బాబు దీని అర్థం పొడుస్తావా మహాభారతంలో శ్రీకృష్ణుడు గీత చెప్పాడు ఇక్కడ మురళీకృష్ణుడు గీత గీస్తాడు గీత దాటారో తాట తీస్తాడు ముందుకొచ్చే గుండెలున్నోడు రొమ్ములు రమ్ములు పగులుతాయి ఏంటొచ్చేది ఎంత పవర్ చూపెట్టాక ఎవరో రాడు ఒరే మీరు రాగండి రా వాళ్ళు రారు వీళ్ళు అసలు రారు మీరు తప్పు జరిగిందని చెప్పాలని వస్తే మీరు తప్పు చేస్తారా చెప్పు కింద వాళ్ళ తొక్కేస్తా కానీ మహారాజాను ఎడ్డంలో ఊహించుకున్నాను అన్నిటికీ రాసి పెట్టుండద్దు వాళ్ళ అన్నయ్యలు ముందే దాన్ని లాక్కొచ్చి ఉంటే పులి కాదురా సింహం సింహం అనుకోనేదాన్ని హై హై నసా ఆ నసా కాదు నా కాదు పిల్లని తీసుకొస్తావు మాఘ మాసంలో లగ్నం పెడతాము ఆ మరు సంవత్సరం మనోణ్ణి ఎత్తుకుంటానని ఆ మనవ్ణ్ నెత్తుకొని ఫోటో దిగి ఆ ఫోటో పత్రిక పంపిద్దాం అనుకుంటున్నా నీకు ముసుంది గంజి అంటే గంజి ఒరేయ్ నీకు పెళ్ళాం వస్తే కోడి మాంసం అన్నీ వండి పెడుతుందిరా వసే బామ్మ బాగా వంటలు చేసేదాన్ని ఒక దాన్ని చూసి పెట్టవే తాళి కట్టేస్తా ఆ పిల్లే నీకు పెళ్ళంగా నాకు కావాలి నాకు కూడా తనే పెళ్ళంగా కావాలి నా బాధ ఎవరికి చెప్పుకోను తను కూడా నేనే మొగుడుగా కావాలని కానీ అనుంటే ఎవడు అడ్డు వచ్చినా తీసుకొచ్చేవాడి అర్జున్ చేసిన దానికి నిన్నే సారీ చెప్పానుగా ఇంకేం కావాలి నువ్వే కావాలి నాకు మొగుడిగా కావాలి చూడమ్మా చూడమ్మ ఎమోషనల్ గా వస్తున్నావ్ కాదు సెన్సేషన్ చేద్దాం నచ్చను ఐ లవ్ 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 అదిగది నేను చెప్పు చూ చూ బిలల్లో వచ్చేది మొగగిల్లో మా అబ్బాయిలో ఏం నచ్చింది పిల్లో మా ఇంటికి వచ్చి పొరపాట చేశాను అని చెప్పినప్పుడు నీలో మంచితనం నచ్చింది ఎదురే లేదని ఫీల్ అయ్యే మా అన్నయ్యలనే వణికించినప్పుడు నీలో మగతనం నచ్చింది ఇంతకంటే మంచి మగుడు దొరకడు అని నేను వచ్చాను 你认得吗？ చూపు నీకు మా చెల్లి కావాల్సి వచ్చిందా స్పెల్లింగ్ మిస్టేక్ గురు మీ మా అన్న వచ్చింది ఎందుకు ఇక్కడికి నిన్న సరిపోక మీరు మనకు ఉందిగా బాబాయ్ మంచికి మంచి పంచికి పంచ్ మంచిగా అడిగి చూద్దాం అసలు విషయం ఏంటి బామరిది

조다마 벤조 간조 안제 గంజి చేతుల్లో మీ పెంచి ఎలా గిజగిజలాడుతుందో చూసాం బాబు లేబరో జిందాబా మాసో జిందాబా కార్లు కొంచెం దించండి బాబు ఎగరేసిన తలలు కిందకి దిగితేనే గాని ఎత్తిన కార్లు దిగవు లేబర్ ని తక్కువ అంచనా వేసి తప్పుడుగా మాట్లాడినందుకు క్షమాపణ చెప్పాలి అంతే కదా సారే అని చెప్పాను ఏంటో సారీ చెప్పేది పెద్ది రాజు పెద్ది రాజు తమ్ముళ్ళు అయితే కార్లు ఇస్తాయి మరి అది ఇది కాదంటే ఎలాగండి అన్నో ఈ చెట్లు దగలేట్లేవు చేతులు లాగేస్తాయి కారులు నీట్లో పడేస్తావే నువ్వు ఆగనా పిల్లలు దారిలోకి వస్తున్నారు ఏదో ఎందుకు చెప్పన్నాయా త్వరగాను ఏంటి సారీ చెప్పేద్దామా పోతే పోని పెదవ కార్లు మేము సారీ చెప్పాం కార్లు ఇస్తే ఊరుకుంటారనుకుంటున్నారా అది ఊపులో మనల్ని కూడా ఇస్తున్నారు సముద్రంగా సారీ సౌండ్ లో తేడా ఉంది చేతులు జోడించి తల కిందకు దించి స్వచ్ఛమైన తెలుగులో ఆడగండ్ర క్షమించండి అని వేల కన్నా ఎక్స్ప్రెషన్ రావు బాబు ఎవన్న కన్స్ట్రక్షన్ ఉందా మళ్ళీ మాట్లాడితే కనెక్షన్లు కట్ అవుతాయి ఇంక లాభం లేదు బాబు ఎలా మేనేజ్ చేసి చెప్పేయండి క్షమించండి దించండి థ్యాంక్స్ బాబు కారులు దింపేరుగా ఇంకా వెరిమొక్కలు వేసుకుని ఎందుకు ఇక్కడ మనం వెళ్దాం పదండి పెళ్ళికి పిలుస్తాడు అప్పుడు వద్దాం వస్తాం బాబు రండి రండి బాబు రా నువ్వు వాళ్ళతో వెళ్ళు మగాడిలా మొగడిలా పెళ్లి కూతురు గెటప్ లో నిన్ను తీసుకొస్తాను పెద్దిరాజు మనుషుల్ని సర్కస్ ఆడించాడంటే ఇతను ఎవరో సామాన్యమైన మనిషి కాడు ఆ మగాడు కనుక్కో నా కొడుకే పెద్ద పాసి పాప పాలు లేకుండా ఏడుతుంటే ఇలా తిరుగుతున్నావేంటి సరే నీ బాధ నీది ఇదిగా అయిపోయింది పది రూపాయలు ఇస్తా పది రూపాయలు అడిగితే అలా చూస్తావు పది రూపాయలు ఏంటి పదివేలు ఇస్తాను ఈ బాబును పెంచుకుంటావా ఉంటే నెల తాగొచ్చు అయిపోయాక విడి గురించి ఆలోచించచ్చు అయిపోయి పదివేలు పదివేలు వస్తూ వస్తూ పదివేలు తెచ్చాం పెరుగుతూ పెరుగుతూ ఇంకెంత తెస్తాం నీ తప్ప అనుంది నేను పెంచుకుంటానండి భగవంతుడా నేను చేసింది తప్పో ఒప్పో నాకు తెలీదు ఎందుకన్నా నాకు దారి ఏం కనపడలేదు అంటే నువ్వే కాపాడుతుండీ నేనే నేనే వాడు వాడే నేను అంటే వీడు భగవంతుడా అడ్డాల్లో తెచ్చిన బిడ్డను గడ్డాల దాకా పెంచా నేను చూడామా అనేసి వాడికి పాలు తాగించా బట్టాను తిండిచ్చాను నేను తాగేది లిక్కరే కానీ ఒక్కొక్క గ్లాస్ తగ్గించి వాడిని నాలుగో గ్లాస్ దాకా చదివించా ఇన్ని త్యాగం చేశాక చేతి కందొచ్చిన బిడ్డను నీ చేతిలో పెట్టమంటావు నువ్వే చెప్పు నా మనవండి నాకు ఇవ్వటానికి నీకెంత కావాలో చెప్పు ఏదో ఒక కృతి పొడి లక్ష రెండు లక్షలు ఒప్పుకుంటే ఆ తర్వాత ఏం చేస్తాం ఆ నెలలు బ్రతిగా ఆ తర్వాత ఆత్మహత్య చేసుకోవాలి మీరే చెప్పండి నీ రేట్ ఎంతో గుండెల మీద ఆడించి వీపి మీద ఎక్కించుకుని ఏనుగా ఆడించిన దేవుడిచ్చిన బింటికి పది కోట్ల వద్దు సార్ నేను పెంచిన పేగుని పెంచొద్దు పోనీ అంటే ఇందాక పది ఇప్పుడు ఇరవై కలిపా అయ్యా ఆ చాలు అమ్మాట ఆ మాట చాలు పెద్దాయిని ఇంకా ఏడిపిస్తే ఆ దేవుడికి నచ్చదు ఈ పెంచిన ప్రేమ ఏముందండి రక్తపాసమే గొప్పది నేనేదో ఊరికే పెంచా ఏదో ఇంటి పనికి రోజు